Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఉగాది సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ ఆఫర్ ఈ ఒక్కరోజు అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో రేపటి నుంచి వీటి యొక్క ప్రైజెస్ అయితే పెంచబోతున్నాం. సో దీనిలో భాగంగా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అనేది జస్ట్ 199 రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు గ్రూప్ 2కి సంబంధించిన 4 పేపర్స్ కావచ్చు, గ్రూప్ 3కి సంబంధించినటువంటి 3 పేపర్స్ అనేటువంటివి తీసుకురావడం జరిగింది. సో దీంతోపాటు ప్రీవియస్లో మనం గ్రూప్ 2 కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. అండ్ ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా మనం నెక్స్ట్ శ్రీరామనవమి రోజు అయితే మనకు జనరల్ స్టడీస్కి సంబంధించి కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3, ఎస్ఐ కానిస్టేబుల్ అన్నిటికి సంబంధించిన ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ కూడా మనం సపరేట్గా అయితే తీసుకురాబోతున్నాం. ఇంకా హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జీకే జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి టాప్ 50 టాపిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. ఇప్పటికే చాలామంది తీసుకున్నారు, చాలా ఎక్సలెంట్గా ఉందని చెప్తున్నారు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. ఇంకా అవే కాకుండా SI, constable, forest beat officer, RRB group డికి సంబంధించిన కోర్సెస్ కూడా 149కే అందిస్తున్నాం. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని శాంపిల్ క్లాసెస్ విన్న తర్వాత నచ్చితేనే కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి టాప్ 10లో 6 అతివలే అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. గ్రూప్ 1 జనరల్ ర్యాంక్ జాబితాను ప్రకటించినటువంటి TGPSC హైదరాబాద్కు చెందినటువంటి లక్ష్మీ దీపిక కొమ్మిరెడ్డికి ప్రథమ స్థానం, నల్గొండ జిల్లాకు చెందినటువంటి దాడి వెంకటరమణకు రెండో స్థానం, మల్టీ జోన్ 1 అగ్రస్థానంలో తేజస్విని రెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. నేను మనకు గ్రూప్ 1కి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే వచ్చింది. దానికి సంబంధించి ఇక్కడ మనకు చాలా న్యూస్ పేపర్లో అప్డేట్స్ అయితే ఉన్నాయి. టాపర్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో 563 గ్రూప్ 1 సర్వీసుల పోస్టులకు నిర్వహించినటువంటి రాత పరీక్షల్లో మహిళలు ప్రతిభ కనబరిచినట్టు ఇక్కడ చూడవచ్చు. జనరల్గా మనకు గ్రూప్ 2, గ్రూప్ 3లో మహిళలకు అంటే మనకు టాప్ 500లో తీసుకున్నా, టాప్ 2000లో తీసుకున్నా చాలా తక్కువ మంది ఉన్నారు. కాకపోతే గ్రూప్ 1లో మాత్రం చాలా ఎక్కువ మంది అయితే కనబడుతున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే జనరల్ మెరిట్లో టాప్ 10లో 6, టాప్ 50లో 25 మెంబర్స్ అయితే మహిళలు ఉన్నారంట. తొలి 100 ర్యాంకుల్లో 41 మంది మహిళలు కలరు. సో ప్రధాన పరీక్షల్లో అభ్యర్థులు సాధించిన మార్కులతో జనరల్ ర్యాంక్ జాబితాను TGPSC ఆదివారం ప్రకటించింది. ఆల్రెడీ ఆ పీడిఎఫ్ మన టెలిగ్రామ్లో కూడా నేను షేర్ చేశాను. సో ప్రధాన పరీక్షల్లో మొత్తం 900 మార్కులకు గాను 550 మార్కులతో మనకు హైదరాబాద్ ఏఎస్ రావు నగర్కు చెందినటువంటి ఈ లక్ష్మీ దీపిక కొమ్మిరెడ్డి రాష్ట్ర టాపర్గా అయితే నిలిచిందంట. మల్టీ జోన్ 2లోనూ ప్రథమ స్థానంలో సాధించారు. సో ఈమె ఉస్మానియాలో వైద్య విద్య కంప్లీట్ చేసినటువంటి పర్సన్ అంట. నల్గొండ జిల్లాకు చెందినటువంటి దాడి వెంకటరమణ 535.5 మార్క్స్ తోటి మనకు ఇది రెండో ర్యాంకును సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. మల్టీ జోన్ 1లో 1 కేటగిరీలో టాపర్గా హన్మకొండ జిల్లాకు చెందినటువంటి తేజస్విని రెడ్డి 532.5 మార్కులతో నిలిచినట్లు ఇక్కడ చూడవచ్చు. మొత్తం మీద నాలుగో ర్యాంక్ సాధించారు. సో ఆమె ప్రస్తుతం మండల పంచాయతీ అధికారిగా విధులు నిర్వహిస్తున్నారంట. సో ప్రధాన పరీక్షల్లో అంటే మనకి ఇక్కడ అర్హత పరీక్ష ఇంగ్లీష్ మినహా 500కు పైగా మార్కులు సాధించినటువంటి అభ్యర్థులు 52 మంది అయితే ఉన్నారు. నిన్న ఆల్రెడీ మనం చూసాం దీనికి సంబంధించి. ఇక టాప్ 3 ర్యాంకర్స్తో పాటు టాప్ 100లో 5గురు మనకి తెలంగాణ ఇతర అంటే స్థానికేతర అభ్యర్థులు ప్రతిభ చాటినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే మొత్తం టోటల్గా మనం 100లో తీసుకుంటే ఒక 5గురు ఉన్నారంట. దాన్ని మనకు 9 అనే జోన్ తోటి ఇచ్చారనమాట. ఇది ఏంటంటే మనకు నాన్ లోకల్ పర్సన్కి అక్కడ జోన్ 9 అని చెప్పేసి మెన్షన్ చేశారు. చాలామంది ఈ డౌట్ కూడా అడగడం జరిగింది. ఇక జీఆర్ఎల్లో మార్కులు కావచ్చు, పోస్టుల సంఖ్య, రిజర్వేషన్ల ఆధారంగా 1:2 నిష్పత్తిలో అభ్యర్థులను ధృవీకరణ పత్రాల పరిశీలనలకు ఎంపిక చేస్తామని చెప్పేసి కమిషన్ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. మనకి ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది 1:2కి అయితే ఉండబోతున్నట్లు అర్థం చేసుకోవచ్చు. ఇక ప్రధాన పరీక్షలు మనకు జరిగినటువంటి డేట్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవి మనకు ఈనాడులో ఇచ్చినటువంటి అప్డేట్స్. నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్ ఇక్కడ ఆంధ్రజ్యోతిలో కనుక చూసినట్లయితే పురుషులు 59, మహిళలకు 41. గ్రూప్ 1 తొలి 100 ర్యాంకుల్లో మగవారిదే పై చేయి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. 550 మార్కులతో టాపర్ కొమ్మిరెడ్డి లక్ష్మీ దీపిక, 535.5 మార్కులతో వెంకటరమణకు రెండో స్థానం. టాప్ 10లో జోన్ 1లో 4, జోన్ 2లో 5. ఇక్కడ మనకు జోనల్ వైజ్ కూడా ఇచ్చారు, ఏ జోన్లో ఎంతమంది టాపర్స్ ఉన్నారు అనేది. ఇంకా ర్యాంకర్లో బీసీలు ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా చూడవచ్చు, 48 మంది ఉన్నారు, ఓసీలు 32 మంది. ఇంకా ఓసీ ఈడబ్ల్యూఎస్ 12 అంట, ఎస్టీలు వచ్చేసి 5, ఎస్సీలు 3. మొత్తం 52 మందికి 500కు పైగా మార్కులు. TGPSC group 1 general ranking ఫలితాలు విడుదల, వెబ్సైట్లో 12,662 మంది జాబితా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకు ఫస్ట్ టాపర్ అండ్ సెకండ్ టాపర్కి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ఇమేజెస్, ఫొటోస్ కూడా మనకు ఈ పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ మరొక పేపర్లో చూసినట్లయితే గ్రూప్ 1 మెయిన్స్ టాపర్లు మహిళలే అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనిలో మనకి ఇక్కడ చూసినట్లయితే జనరల్ ర్యాంకింగ్ జాబితా విడుదల చేసిన TGPSC multi zone 2లో టాప్ స్కోర్ ఇచ్చారు, 1లో ఇచ్చారు. ఇక అతి త్వరలో ఇక్కడ మీరు చూడవచ్చు, అతి త్వరలో 1:2 నిష్పత్తిలో ప్రాథమిక ఎంపిక జాబితాను విడుదల చేస్తారట. ఆ తర్వాత అభ్యర్థుల యొక్క ధృవపత్రాల పరిశీలన ఉంటుంది. సో ఇది మనకు ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ ఈ గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి కూడా మనకు ప్రక్రియ మొదలయ్యేటువంటి ఛాన్స్ ఉంది. చాలామంది ఏంటంటే గ్రూప్ 1లో కొంతమంది వెళ్ళిపోతే గ్రూప్ 2లో కొంతమందికి అవకాశం ఉంటుంది, గ్రూప్ 2 వాళ్ళు కూడా వెళ్ళిపోతే గ్రూప్ 3లో కూడా కొంచెం ఎక్కువ మందికి అవకాశం ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఈ మూడింటికి సంబంధించిన ఒక సర్వే అయితే కండక్ట్ చేయబోతున్నాను. అంటే కామన్ మార్క్స్ వచ్చినటువంటి 1, 2, 3లో మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, సో దాన్ని బట్టి మనకు ఈ బార్డర్లో ఉన్న వాళ్ళకు జాబ్ వస్తుందో లేదా కొంత తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. నేను ఈరోజు ఈవినింగ్ వరకు నేను ఒక లింక్ అనేది గూగుల్ ఫామ్ లింక్ అనేది క్రియేట్ చేసి కామన్గా 1, 2, 3లో మార్క్స్ హైయెస్ట్ మార్క్స్ ఉన్నటువంటి వాళ్ళను దానిలో మార్క్స్ ఎంటర్ చేయమని చెప్తాను. సో అది మీకు టెలిగ్రామ్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది, మీరు ఆ టెలిగ్రామ్లో కూడా జాయిన్ కాండి.
మార్క్స్ ఎంటర్ చేసినట్లయితే మీకు కూడా ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే 2 సెంటర్లు 74 మంది ర్యాంకర్లు అంటూ చూడవచ్చు. టాప్ 10లో 7 ఓసీలే, ఎస్సీ ఎస్టీలకు తీవ్ర అన్యాయం అంటూ మనకు నమస్తే తెలంగాణలో సో ఈ రకమైన న్యూస్ ఒకటి ఈరోజు రావడం జరిగింది. సో కోటి ఉమెన్స్ కాలేజీలోని 2 కేంద్రాలు నాన్ లోకల్ అభ్యర్థికి 3వ ర్యాంక్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఒకే మార్కుపై చాలామంది అభ్యర్థులు, రీకౌంటింగ్లో ఒక్క మార్కు కూడా పెరగలే. సో గ్రూప్ 1 మెయిన్స్ GRL విడుదల అంటే ఇక్కడ చూడవచ్చు. టాపర్కు 550 మార్కులు, ఆ తర్వాత 535 మార్కులు, టాప్ 100లో లేనటువంటి తెలుగు మీడియం అభ్యర్థి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇదే మనకు చాలా గొడవ జరుగుతుంది, తెలుగు మీడియం వారికి అన్యాయం జరిగిందని చెప్పేసి. ఇక్కడైతే మనకు నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో టాప్ 500లో కూడా ఒక తెలుగు మీడియం అభ్యర్థి లేరని చెప్పేసి వీళ్ళైతే న్యూస్ రాశారు. మరి సో మూల్యాంకనంపై తీవ్ర అభ్యంతరాలు, అభ్యర్థుల్లో వెల్లువెత్తున్నటువంటి అనుమానాలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ వీళ్ళు ఏమని చెప్తున్నారంటే మొత్తం 46 సెంటర్లు ఏర్పాటు చేస్తే 10 నుంచి 15 సెంటర్ల నుంచే మొత్తం టాపర్లు ఉన్నట్లు ఇక్కడ వీళ్ళ ఒక వార్త అయితే రాశారు. మిగతా సెంటర్ల నుంచి ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. టాప్ 1000లో 3 సెంటర్ల నుంచే టాప్ 1000లో 3 సెంటర్ల నుంచి ఒక్కరు కూడా లేరు. సో ఇది ఎలా సాధ్యం? ఒక సెంటర్ నుంచి 970, 950 మంది రాస్తే టాప్ 500లో ఒక్కరు లేకపోవడం ఏంటి అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు ఇక్కడ క్వశ్చన్ మార్క్తో అయితే రాశారు. ఇంకా దాంతోపాటు టాప్ 500లో ఈ కోటి మహిళా కాలేజ్లో 2 సెంటర్లలో రాసినటువంటి అభ్యర్థులు 74 మంది ఎలా ఎంపిక అయ్యారు అంటూ ఇక్కడ క్వశ్చన్ మార్క్తో చూడవచ్చు. ఇంకా దాంతోపాటు టాప్ 100లో టాప్ 500లో ఒక్క తెలుగు మీడియం అభ్యర్థి కూడా ఎందుకు లేరు అని చెప్పేసి ఇవి అభ్యర్థుల యొక్క అభ్యంతరాలు అని చెప్పేసి నమస్తే తెలంగాణలో దీనికి సంబంధించి అయితే రాశారు. అంటే ఒక డౌట్స్, ఇటువంటి డౌట్స్ ఉన్నట్లయితే రాశారు. మరి చూద్దాం దీనికి సంబంధించి TGPSC ఏదైనా వివరణ ఇస్తుందా లేదా అనేది చూడాలి. ముఖ్యంగా తెలుగు మీడియం అభ్యర్థులకు సంబంధించి ఈ గొడవ అయితే జరుగుతుంది. అంటే తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందని చెప్పేసి చాలా గొడవ జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఆ లిస్ట్ ఇస్తే బాగుండేదని చెప్పేసి అయితే అనుకుంటా. అంటే ఎంతమంది క్వాలిఫై అయ్యారు, దానికి సంబంధించి టాప్ 100లో కావచ్చు, టాప్ 10లో, టాప్ 500లో తెలుగు మీడియం అభ్యర్థులు ఎంత ఉన్నారనేది కూడా TGPSC ఆ లిస్ట్ ఇస్తే బాగుంటుంది. ఇక నెక్స్ట్ మనం ఇక్కడ ఈరోజు నేను రాసినటువంటి తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. దీన్ని నేను నీట్గా ఇమేజ్ తీసి మన టెలిగ్రామ్ అండ్ ఇన్స్టా పేజ్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇన్స్టా పేజ్లో వితిన్ 1 మంత్లోనే 10K followers అయితే వచ్చారు. అందరికీ thanks అండి. సో మీరు ఇంకా మీ మిత్రులకు కూడా దాన్ని షేర్ చేయండి. దానిలో కూడా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను ఎప్పటికప్పుడు షేర్ చేస్తుంటాను కనుక ప్రతి ఒక్కరు ఇన్స్టా పేజ్ని ఫాలో కండి. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి. ఇంకా ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ కొన్ని ఆర్థమెటిక్ అండ్ రీజనింగ్ సంబంధించిన ఆర్టికల్స్ ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా తెలంగాణ జాగ్రఫీకి సంబంధించినటువంటి ఆర్టికల్ చూడవచ్చు. అండ్ భౌతిక శాస్త్రానికి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇచ్చారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే గడ్డం సరోజాకు మహిళా రత్న అవార్డు అని చెప్పేసి చూడవచ్చు. సో అంబేద్కర్ విద్యా సంస్థల కరస్పాండెంట్ అండ్ అదేవిధంగా Visakha industries MD doctor Gaddam Saroja Vivekananda Mahila Ratna అవార్డును అయితే అందుకున్నారంట. సో ఇక్కడ చూసినట్లయితే శ్రీ కళాసుధ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం చెన్నైలో ఈ ఉగాది పురస్కారాల సందర్భంగా ఈ అవార్డును అయితే ఇచ్చినట్లు మనం చూడవచ్చు. సో ఈ కార్యక్రమంలో సరోజకు మహిళా రత్న అవార్డు ప్రదానం చేసినట్టు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, సో నా భర్త గడ్డం వివేక్ వెంకటస్వామి కుటుంబ సభ్యుల సహకారం నాకు చాలా ఉందని చెప్పి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. అవార్డు పేరు గుర్తుంచుకోండి, పర్సన్ పేరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఐరోపా తొలి ప్రైవేట్ రాకెట్ విజయవంతం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ అండి. ఇటీవల మనకి ప్రైవేట్ రాకెట్స్కి సంబంధించిన కాన్సెప్ట్స్ ఎక్కువగా మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా వార్తల్లో ఉంటున్నాయి. ఒక్క బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు మనకి ఇక్కడ, అంటే ఇస్రో ప్రైవేట్ రాకెట్ కావచ్చు, అదేవిధంగా ఎలన్ మాస్కి సంబంధించినటువంటి ప్రైవేట్ రాకెట్ సంస్థ కావచ్చు, ఇవన్నీ ఇటీవల మనకి ఎక్కువగా వార్తల్లో ఉంటున్నాయి. చాలా హిస్టరీస్ బ్రేక్ రికార్డు నెలకొల్పుతున్నాయి కనుక మీరు ఒకసారి వాటిని స్పెషల్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఐరోపా తొలి ప్రైవేట్ రాకెట్ పరీక్ష విజయవంతమైంది. నార్వేకి చెందినటువంటి ఇసార్ ఏరోస్పేస్ అనేటువంటి కంపెనీ ఆదివారం ఈ పరీక్ష నిర్వహించిందంట. సో నార్వే ఉత్తర ప్రాంతంలో ఉన్నటువంటి ఆండోయా ద్వీపం నుంచి ప్రయోగించిందట. స్పెక్ట్రమ్ రాకెట్ 30 సెకండ్స్లో ఈ ప్రయాణం అనంతరం సముద్రంలో కూల్చివేశారు. 28 మీటర్ల పొడవు ఉన్నటువంటి ఈ రాకెట్ చిన్న మధ్య తరహా ఉపగ్రహాలను అంతరిక్షంలోకి తీసుకెళ్తుంది. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఏ దేశానికి సంబంధించి, అక్కడ మనకు ఐరోపాలో ఏ దేశం చేసింది, నార్వే చేసినటువంటి కంపెనీ పేరు ఈసార్ ఏరోస్పేస్ అనేటువంటిది చేసింది. ఈ రెండు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. మన భారతదేశానికి సంబంధించినటువంటి తొలి ప్రైవేట్ రాకెట్ ఏంటిది అనేది కింద మీరు కామెంట్ చేయండి. కానీ నెక్స్ట్ విషయం అయితే పర్యావరణ ప్రాధాన్య సుప్రీంకోర్టు అంటూ చూడవచ్చు. ప్రపంచంలోనే తొలి న్యాయస్థానంగా నిలిచాం. జస్టిస్ పిఎస్ నరసింహ వెల్లడి అంటే ఇక్కడ మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే పౌర ప్రాధాన్యం నుంచి పర్యావరణ ప్రాధాన్యానికి మళ్ళినటువంటి న్యాయస్థానంగా సుప్రీంకోర్టు నిలిచిందని మనకు న్యాయమూర్తి జస్టిస్ పిఎస్ నరసింహ పేర్కొన్నారు. అత్యున్నత న్యాయస్థానం ఇలా మారడం ద్వారా అంతర్జాతీయ న్యాయస్థానంలో తొలి స్థానంగా నిలిచిందంట ఇది. సో ఢిల్లీలోని మనకు విజ్ఞాన్ భవన్లో జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్, మనకు దీన్నే NGT అని చెప్పేసి అంటాం. 2 రోజుల పాటు నిర్వహించినటువంటి జాతీయ పర్యావరణ సదస్సు 2025 ముగింపు సమావేశంలో సో ఈ రకంగా మాట్లాడడం జరిగింది. సో మనకి NGT ఎప్పుడు ఏర్పడింది? అదొక చట్టబద్ధ సంస్థ. ప్రీవియస్లో చాలాసార్లు బిట్ అడిగినండి, అది ఏ సంవత్సరంలో చట్టబద్ధ సంస్థగా మారిందని మీరు కింద కామెంట్ చేయండి. ఇప్పుడు NGT చైర్మన్గా ఎవరున్నారని కూడా వీలైతే కామెంట్ చేయండి. సో ఇది వార్తల్లో ఉంది కనుక దాని గురించి అడగవచ్చు. కానీ నెక్స్ట్ గుల్వీర్కు జాతీయ రికార్డ్ అంటూ చూడవచ్చు. సో భారత మనకు ఈ లాంగ్ డిస్టెన్స్ రన్నర్ అయినటువంటి గుల్వీర్ సింగ్ కొత్త జాతీయ రికార్డు నెలకొల్పారు. సో ఇక్కడ కాలిఫోర్నియాలో జరిగినటువంటి USA athletics మీట్లో పురుషుల విభాగానికి సంబంధించి 10,000 మీటర్ల పరుగులో ఈ గుల్వీర్ 27 నిమిషాల్లో 00.22 సెకండ్స్లో టైమింగ్స్లో 6వ స్థానంలో నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే ప్రీవియస్లో క్వశ్చన్ ఎలా ఉందంటే గుల్వీర్ సింగ్ అనే పేరు ఇచ్చేసి ఇతను ఏ ఆటతో సంబంధం కలిగి ఉన్నాడని చెప్పేసి ప్రీవియస్లో క్వశ్చన్ అడిగిందండి. సో ఇతను ఒక రన్నర్, అథ్లెట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ప్రీవియస్లో ఒకసారి ఈ రకమైన క్వశ్చన్ రావడం జరిగింది.
ఇంకా నెక్స్ట్ మోడీ మెచ్చినటువంటి మహువా కుకీస్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు, ఇంపార్టెంట్ ఇది. సో మన్ కీ బాత్లో ఇప్పపూ లడ్డుల ప్రస్తావన, తెలంగాణ ఆదివాసీ మహిళలకు ప్రధాని ప్రశంస అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మనకు మన్ కీ బాత్ ప్రోగ్రామ్ నిన్న జరిగింది. దానిలో మనకు ప్రధాని నరేంద్ర మోడీ ఈ ఆదిలాబాద్లో ఉన్నటువంటి ఆదివాసీ మహిళలు కదా, మహిళలు ఉన్నారు కదా, సో వాళ్ళు తయారు చేసినటువంటి ఈ మహువా కుకీస్, దీన్ని ఇప్ప పువ్వుతో చేసేటువంటి ఒక లడ్డు అంట. సో దీని గురించి ప్రస్తావించారంట. సో తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లాలో ఇద్దరు సోదరీమణులు ఈ మహువా పువ్వులతోటి, మహువా అంటే ఏంటంటే ఇక్కడ మనకి ఇప్ప పువ్వు అనే మీనింగ్ వస్తుంది. సో ఈ పువ్వులతోటి కొత్త ప్రయోగం చేశారు. వారు వీటితో వివిధ రకాలైనటువంటి వంటకాలు చేశారంట. సో వీటిని మనకు అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా ఇష్టపడతారంటూ కూడా ఇచ్చారు. వాటి యొక్క ఇమేజ్ ఇక్కడ చూడవచ్చు. ఒకవేళ మన క్వశ్చన్ ఎట్లా అడుగుతున్నారంటే ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి ఈ మహువా కుకీస్ తెలంగాణలో ఏ ప్రాంతంలో అందుబాటులో ఉంటాయని చెప్పేసి అడగవచ్చు. ఇది ఒక ఆదివాసీ యొక్క ఆహారం కింద మనం చూడవచ్చు. సో ఇది వచ్చేసి మనకు ఆదిలాబాద్ జిల్లాలో అందుబాటులో ఉంటుంది, అది గుర్తుంచుకుని. ఇంకా జైన మత సాహిత్యం అని చెప్పేసి ఒక ఆర్టికల్ వెలుగు సక్సెస్లో ఇచ్చారు. ఇక్కడ మనకు ఒక కరెంట్ అఫైర్ అయితే ఉంది. తొలి 3D printed railway station అని చెప్పి చూడవచ్చు. సో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఈ 3D printed railway స్టేషన్ను నిర్మించనున్నట్లు వెస్ట్ జపాన్ రైల్వే ప్రకటించింది. సో ఈ రైల్వే స్టేషన్ను మనకు అక్కడ ఉన్నటువంటి సెరెండిక్స్ అనేటువంటి నిర్మాణ సంస్థ సహకారంతో జపాన్లో ఉన్నటువంటి ఒసాకా నుంచి 60 మైళ్ళ దూరంతో ఈ దక్షిణ ఒసాకా అనేటువంటి దక్షిణ ఇక్కడ వకియాన్ ప్రావిన్స్కు దీన్ని నిర్మించనున్నట్లు చూడవచ్చు. సో ఇది ప్లేస్ గుర్తుంచుకోండి, ఇది మొట్టమొదటి 3D printed railway station కనుక అడగవచ్చు. సో దేశం పేరు గుర్తుంచుకోండి, ఏ దేశం అని చెప్పేసి మనకు ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఇక్కడ మరొకటి కూడా ఉందండి. సో మనకి మణిపూర్ అంతటికి సాయుధ దళాల చట్టం అంటూ చూడవచ్చు, 6 నెలల పాటు పొడిగింపు. ఇది ఏం లేదు, జస్ట్ మీరు కంటెంట్ పరంగా చూడండి. ఈ సాయుధ దళాలు ఎక్కడ మనకు భారతదేశంలో ఏ రాష్ట్రంలో అమల్లో ఉన్నాయి, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూడండి. అయితే ఇప్పుడు మనకు మణిపూర్లో ఇవి అమల్లో ఉన్నాయి కనుక మణిపూర్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సాయుధ దళాల ప్రత్యేక అధికార చట్టాన్ని మరొక 6 నెలలు పొడిగించినట్లు కేంద్రం అయితే ప్రకటించింది. దీనికి సంబంధించి మనకు రాజ్యాంగంలో ఏ ఆర్టికల్స్ ఈ వివరాలను తెలుపుతాయి అనేది కూడా మనకు ప్రీవియస్లో క్వశ్చన్స్ అడిగారు. వీలైతే మీకు తెలిస్తే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్. అయితే ఇంకా కరెంట్ అఫైర్స్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. కావాల్సిన వారు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. క్లాసెస్ విన్న తర్వాత, శాంపిల్ క్లాసెస్ విన్న తర్వాతనే కోర్స్ తీసుకోండి. అండ్ ఇంగ్లీష్ మీడియం కోర్సు చాలామంది అడుగుతున్నారు. ఇంగ్లీష్ మీడియం కోర్సు మనకు శ్రీరామనవమి రోజున మనం ఒక్కరోజు ఆఫర్ తోటి ఇంగ్లీష్ మీడియం కోర్సుకు సంబంధించినటువంటి క్లాసెస్ కూడా తీసుకొస్తున్నాం. సో అప్పటిదాకైతే వెయిట్ చేయండి. Thanks for watching. Thank you.